హాయ్, ఇవాళ మనం బీట్రూట్తోనే ఇంట్లో లిప్ బామ్ చేసుకుందాం. మనం ఇంట్లో దొరికే వస్తువులతోనే చాలా హ్యాపీగా మనం లిప్ బామ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బయట కూడా చాలా బ్రాండ్స్ వాళ్ళు లిప్ బామ్స్ అమ్ముతున్నారు. అయితే వాళ్ళు అందులో ఇంకా ఏం వేస్తున్నారు, ఏం ప్రిజర్వేటివ్స్ కలుపుతున్నారు, ఎక్స్ట్రా ఫ్లేవరింగ్ ఏజెంట్స్ వేస్తున్నారు, అది మనకు తెలియదు కదా. సో హ్యాపీగా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ లిప్ బామ్ చేసుకుంటే, అందులోకి ఇప్పుడు వింటర్ కదా, మనందరికీ కామన్ ప్రాబ్లం పెదవులు పగిలిపోవడం. సో చక్కగా ఇలా నేను రెండు బీట్రూట్స్ తీసుకొని ముక్కలుగా చేసుకొని ఇప్పుడు మిక్సీ పడతాను. మీరు కూడా ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి మీకు ఇంకా ఎక్కువ చేసుకుంటా ఒకేసారి అంటే మీరు ఇంకొంచెం ఎక్కువ తీసి మిక్సీ చేసుకోవాలి. బాగా మిక్సీ పట్టాలన్నమాట. మనం ఇందులో నుంచి జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. మనం ఆ జ్యూస్తోనే లిప్ బామ్ చేస్తామన్నమాట. సో బాగా ముద్దగా అయిపోయింది అని తెలిసాక మనం ఇంకా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. చక్కగా మనకి జ్యూస్ వచ్చేలాగా జాగ్రత్తగా ఆ లిక్విడ్ అంతా బయటకు వచ్చేదాకా స్ట్రెయిన్ చేసుకోవాలి. సో ఇదిగోండి, ఇది ఆల్మోస్ట్ వన్ ఫోర్త్ అయిపోవాలన్నమాట. మనం యూస్ చేసిన క్వాంటిటీ కన్నా బాగా తగ్గిపోయి కాన్సన్ట్రేటెడ్గా బాగా థిక్గా అయిపోవాలన్నమాట. దగ్గరకు వచ్చేయాలి మనకి, అప్పుడు అయిపోయినట్టుగా అనమాట. మీకు ఇంచుమించుగా ఒక ఐదారు నిమిషాలు పొయ్యి మీద ఉంచితే చాలు, సరిపోతుంది. మీకు దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. మనకి ఏంటంటే కాన్సన్ట్రేటెడ్ ఎక్స్ట్రాక్ట్ కావాలి కదా, సో అది బాగా కొంచెం మనకి బాగా దగ్గరకు వచ్చేదాకా మనం తిప్పాలన్నమాట. ఎక్కువ టైం పట్టదు, మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి. మీరు కొంచెం ఎక్కువ తీసుకుంటే మహా అయితే ఒక మూడు నాలుగు నిమిషాలు ఎక్స్ట్రా ఉండొచ్చు. ఇప్పుడు మనం వంటకి వాడే నెయ్యిని వేసుకోవాలి. ఇంచుమించుగా అక్కడ ఎంత ఉందో అక్కడ బీట్రూట్ ఎక్స్ట్రాక్ట్ ఎంత ఉందో కరెక్ట్గా కాకపోయినా ఇంచుమించుగా దానంత నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. చూసారా, బాగా నెయ్యి ఇందులో కలిసేలాగా చూసుకోవాలన్నమాట. వేడి మీద ఉంది కదా, బాగా కలిసేదాకా చూసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. మనకి ఆ నెయ్యి బీట్రూట్ బామ్ అదే ఎక్స్ట్రాక్ట్ నుంచి సెపరేట్ అవ్వకూడదు, కలిసిపోవాలి. అలాగా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. మనకి మామూలుగా కూడా పెద్దవాళ్ళు అంటారు కదా, పేరున్నయ్య పెదవులకి రాయమని. ఇదిగోండి, ఇది మనం వంట చేసుకునే కోకోనట్ ఆయిల్, ఇది కూడా కొంచెం వేసుకోవాలి. ఇవేంటంటే మన లిప్స్కి చాలా స్మూత్నెస్ని ఇస్తాయి, ఇంకా బాగా నరిష్ చేస్తాయి అన్నమాట. మనకి వింటర్లోని లిప్స్కి మాయిశ్చర్ అందకపోవడం కూడా పెద్ద ప్రాబ్లమే, అందుకే కదా మనం లిప్ బామ్ రాసేది. సో ఇవేంటంటే న్యాచురల్గా మనకి మన పెదవులకి మాయిశ్చర్ని ఇస్తాయన్నమాట.
సో మనం ఏంటంటే ఇవన్నీ కలపడం వల్ల మన లిప్ బామ్ చాలా సాఫ్ట్గా మనకి లిప్స్ నరి మన లిప్స్ని వాటికి కావాల్సిన మాయిశ్చర్ని ఇస్తూ నరిష్ చేస్తాయి అన్నమాట. సో ఇదిగోండి, నేను ఒక ఖాళీ డబ్బా తీసుకున్నాను, ముందే క్లీన్ చేసి డ్రై చేసుకున్నాను. అందులోకి లిప్ బామ్ తీస్తున్నాను అనమాట. అది కూడా ప్లాస్టిక్ సీసా కదా, సో బాగా చల్లారాకే తీసుకోవాలన్నమాట. ప్లాస్టిక్లో వేడి వస్తువులు పెట్టకూడదు కదా. సో ఇదిగోండి, నా లిప్ బామ్ అయిపోయింది. నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. టూ డేస్ తర్వాత ఇలా అయింది. సో చూసారా ఎంత మంచి కలర్, ఇంకా ఎంత షైన్ వస్తుంది. సో ఇదిగోండి, ఇలా ఉంటుంది అనమాట. మనకి చూడ్డానికి మన లిప్స్ ఎంత బాగుంటాయో అట్ the same time ఆ లిప్స్కి కావాల్సిన నరిష్మెంట్ కూడా లభిస్తుంది. సో ఈ బీట్రూట్ లిప్ బామ్ మీరు హ్యాపీగా ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా? బాయ్.